కల మీది, కృషి మాది. స్థలమైన ఇల్లైనా ఖచ్చితమైన నమ్మకం మేఘనా కన్స్ట్రక్షన్ అండ్ బిల్డర్స్. మార్కెట్లో అతి తక్కువ ధరలకే నిర్ణీత సమయంలో హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో ఇంజనీర్ల పర్యవేక్షణలో అనుభవజ్ఞులైన తాపీ మేస్త్రీలచే number one quality house materials తో మీరు కోరుకునే విధంగా ఇంటి నిర్మాణములు చేపట్టబడును. అన్ని ప్రాంతాల్లో ఇల్లు స్థలాలు అమ్మబడును మరియు కొనబడును. ఇల్లు కట్టుకోదలిచిన వారికి ఇంజనీరింగ్ ప్లాన్ మీరు కోరిన విధంగా ఉచితంగా చేసి ఇవ్వబడును. Proprietor Jampala Prakash, cell number nine four nine three seven three zero triple seven. ఇట్లు మేఘనా కన్సల్టెన్సీ.
ఓకే.
నమస్కారం, టుడే VGR కి స్వాగతం.
Okay sir.
ఓకే, అందరికీ నమస్కారం. మరి కొత్త సంవత్సరంలో ఈరోజు అడుగు పెట్టాం. తిరుపతి పార్లమెంటు సభ్యు ప్రజలందరికీ, అదేవిధంగా వైఎస్ఆర్సిపి కార్యకర్తలకి, జగనన్న అండదండలుగా ఉంటూ జగనన్నకి సపోర్ట్గా ఉంటున్నటువంటి ప్రతి కార్యకర్తకి నూతన సంవత్సర శుభాకాంక్షలు. అలాగే ఈ దేశ ప్రజలకు కూడా, ఆంధ్ర ప్రజలకు కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. నేను తిరుపతి పార్లమెంట్ పరిధిలో ఒక వైఎస్ఆర్సీపీ కార్యకర్తగా రెండు వేల పద్నాలుగు నుంచి పనిచేస్తున్నాను. జగన జగన్మోహన్ రెడ్డి గారి అభిమానిని. ఈ సంవత్సరం మీ అందరి ఆదరణతో నాకు తిరుపతి పార్లమెంట్ వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున వస్తుందని ఆశాభావంతో ఉన్నాను. అది మరి నూతన సంవత్సరంలో నా అదృష్టం ఎలా ఉందో పరీక్షించుకోవాలి. మరి ఒకసారి అందరికీ, ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. జగన్మోహన్ రెడ్డి నాయకత్వం ఇలానే వర్ధిల్లాలని ఈ నూతన సంవత్సరంలో జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ఎలక్షన్కి పోతున్నారు. అఖండ మెజారిటీతో గెలుస్తారని ప్రజలంతా అనుకుంటున్నారు. గెలుస్తారు, మళ్ళీ గవర్నమెంట్ ఫామ్ చేస్తారు. జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో మళ్ళా ఈ ఆంధ్రదేశ ప్రజలు చాలా బాగా అభివృద్ధి చెంది దేశంలోనే ఆదర్శంగా నిలుస్తారని, అలాంటి పరిపాలనని గౌరవ గౌరవ ముఖ్యమంత్రి అయిన జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వాలని, ఈ సంవత్సరం ఆయనకి అంతా మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్న మీ అల్లం రాజా.
Srivari real estate marketing private limited వారి సరికొత్త వెంచర్ ఎలైట్ గార్డెన్ సిటీ శరవేగంగా అభివృద్ధి చెందుతున్న ముత్తుకూరు రోడ్ కాకుపల్లి దగ్గర అన్ని వసతులతో ముస్తాబైన venture Elite Garden City. Hundred percent vastu, hundred percent clear documents మరియు టైటిల్, నివాస గృహముల మధ్య గల వెంచర్. మంచినీటి సౌకర్యం, ఇరువైపుల ప్లాంటేషన్ మరియు డ్రైనేజీ సౌకర్యం కలదు. ఎడ్యుకేషన్ హబ్ కు అతి దగ్గరలో గల వెంచర్. బ్యాంక్ లోన్ సౌకర్యం కలదు. ప్లాట్ కొన్న వెంటనే ఇల్లు నిర్మించుకునే సదవకాశం. బుకింగ్స్ కొరకు సంప్రదించండి Srivari real estate marketing private limited, Sridhar's Krishna towers, మూడవ floor, Annamayya circle, mini bypass, Nellore. Phone seven eight four two eight two nine one eight six.